కర్నూలు జిల్లా కోసిగి స్టేట్ బ్యాంకు ఉద్యోగస్తులు పెద్ద మనసు చాటుకున్నారు. తమతో పాటు బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తున్న వ్యక్తి అనారోగ్యంతో మరణించడంతో వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ఉద్యోగరీత్యా ఏ హోదాలో ఉన్నా తామంతా సహచరులమే అన్న విషయాన్ని 10 మందికి తెలిసేలా చేశారు. ఇక వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా కోసిగి SBI బ్రాంచ్లో ఎర్ర తిమ్మాన చిన్నారెడ్డి అనే వ్యక్తి గత 20 సంవత్సరాలుగా స్వీపర్గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే గత కొంతకాలంగా చిన్నారెడ్డి అనారోగ్యంతో బాధపడుతూ చనిపోయాడన్న విషయం తెలుసుకున్న SBI సిబ్బంది ప్రస్తుతం కోసిగి బ్రాంచ్లో కాక వేరే వేరే బ్రాంచుల్లో వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నప్పటికీ వెంటనే కోసిగిలోని ఎన్టీఆర్ కాలనీలో గల చిన్నారెడ్డి కుటుంబాన్ని సందర్శించి వారి ఆర్థిక పరిస్థితి బాగాలేదని గ్రహించి తమతో కలిసి పనిచేసి ప్రస్తుతం కోసిగికి రాలేకపోయినా ఇతర సహచర ఉద్యోగస్తులతో మాట్లాడి అందరి సహాయ సహకారాలతో చిన్నారెడ్డి కుటుంబానికి 55,000 రూపాయలు ఆర్థిక సాయం మరియు 5,000 రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులు వారి కుటుంబానికి అందించడం జరిగిందని, చిన్నారెడ్డి బ్యాంకులో తమకు చేసిన సేవలు మరవలేనివని, సహచర ఉద్యోగస్తులంతా ఒకరి కష్టసుఖాలు ఒకరు పాలు పంచుకుంటూ ఉండేవాళ్లమంటూ చిన్నారెడ్డి ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని దేవుణ్ణి కోరుకుంటున్నామని Kosigi State Bank manager Anil Kumar, క్యాషియర్లు రఘు, వీరేష్లు అన్నారు.